హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Ugadi తెలుగు క్యాలెండర్ ప్రకారం చైత్ర మాసంలో మొదటి రోజు Ugadi ఈ సంవత్సరం ఏప్రిల్ 9, 2024 సంవత్సరం రాబోతూ ఉంది. ఈ Ugadi నుండి కూడా గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా Thularasi వారి జాతకులు మీకు ఇటువంటి ఫలితాలే దక్కబోతున్నాయి. మీ జీవితంలో ఇటువంటి మార్పులు చవిచూస్తారు. అసలు Thularasi వారి జాతకులకు Ugadi నుండి ఏ విధంగా ఉండబోతుంది? ఆర్థిక పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఏ విధంగా ఉండబోతుంది? ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారు? అలాగే కుటుంబ పరంగా ఏ విధంగా ఉండబోతుంది? ఏ విధమైనటువంటి శుభవార్తలు ఈ Ugadi పర్వదినం నుండి కూడా Thularasi వారి జాతకులు అందుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Ugadi నుండి Thularasi వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయి? ఆర్థిక పరంగా, ఆదాయ పరంగా, ఆరోగ్యం, కుటుంబ జీవితంలో ఎలాంటి మార్పులు జరగనున్నాయి అనే ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా Thularasi వారి జాతకులకు ఇటువంటి పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా చాలా వరకు కూడా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీరు డబ్బుకు సంబంధించిన కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. తొలి అర్ధ భాగంలో కొంత అస్థిరత కనిపించవచ్చు. ఈ సమయంలో మీరు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఊహించని ఖర్చులు లేదా అప్పులు చేయాల్సి రావచ్చు. అయితే రెండవ భాగంలో కొంత ఉపశమనం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితుల్లో కొంత మెరుగుదల చూడవచ్చును. అయితే ఆర్థిక లక్ష్యాలు కాపాడుకునేందుకు అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. అలాగే మీరు మరింతగా పొదుపు చేయాల్సి వస్తుంది. తెలుగు నూతన సంవత్సరం Ugadi నుండి కూడా Thularasi వారి జాతకులకు రాజ్యపూజ్యం ఏడుగా, అవమానం ఏడుగా ఉంటాయి. Ugadi తర్వాత మీ కుటుంబ సంబంధాల్లో మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు మీ కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. 2024 తొలి అర్ధ భాగంలో మీరు మీ కుటుంబంలో అపార్థాలు లేదా విభేదాలు వంటి కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చును. ఆరోగ్యపరమైన బంధాలు కొనసాగించడానికి విభేదాలు పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. ఈ రాశి విద్యార్థుల విషయానికి వస్తే గనక Ugadi తర్వాత కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు వీరికి కనిపిస్తూ ఉన్నాయి. ఏకాగ్రతతో కష్టపడితే గనక ప్రతిఫలితాలు తప్పకుండా వస్తాయి. వేరే విషయాల మీద ఏకాగ్రత ఉంచవద్దు. ఖచ్చితంగా చదువు మీద ఏకాగ్రత పెట్టి చదివితే గనక ఊహించని పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. పోటీ పరీక్షల్లో కూడా ఖచ్చితంగా విజయం చేకూరుతుంది. విదేశాల్లో ఎవరైతే యూనివర్సిటీలో సీటు కోసం ప్రయత్నిస్తున్నారో Thularasi వారి జాతకులు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మీకు లాభసాటిగా ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. కొత్త భావనలను గ్రహించడానికి ఎక్కువగా శ్రమించాల్సి వస్తుంది. ఈ సవాళ్లు అధిగమించేందుకు ప్రయత్నించండి. ఉన్నత విద్య లేదా అధునాతన కోర్సులు అభ్యసించాలి అనుకునే వారికి కొన్ని అడ్డంకులు వచ్చినా కూడాను జాప్యం లేకుండా పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. జాప్యం లేకుండా పరిస్థితులు మీకు అనువుగా మారతాయి. అయితే చివరికి అన్ని అడ్డంకులు అధిగమించి సానుకూల ఫలితాలు పొందబోతున్నారు. Thularasi వారి జాతకులకు Ugadi పండుగ నుంచి కూడా కెరియర్ పరంగా సానుకూల మార్పులు వస్తాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే మీరు కష్టపడి వాటిని అధిగమించగలుగుతారు. మీరు అద్భుతవంతమైనటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ ని, నైపుణ్యాలను పెంచుకుని అందరి చేత కూడాను ప్రశంసలు పొందుతారు. విమర్శకులు సైతం మిమ్మల్ని ప్రశంసిస్తారు. సమాజంలో కూడా తగు గౌరవం లభించబోతుంది. కీర్తి ప్రతిష్టలు మరింతగా ఇనుమడించబోతున్నాయి. Thularasi వారి జాతకులకు సంఘంలో మీరంటే ఒక పేరు ప్రతిష్టలు ఏర్పడే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్త పడండి, కష్టపడండి. అద్భుతవంతమైనటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ లో మీ యొక్క ఉద్యోగంలో కూడా చాలా వరకు కూడా పై అధికారుల యొక్క మెప్పు పొందబోతూ ఉన్నారు. Fashion designing, marketing, public relations, sales, కళారంగాల్లో రాణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు పదోన్నతి పొందే అవకాశం ఉంది. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మీ యొక్క కెరియర్ లక్ష్యాలపై ఫోకస్ పెట్టాలి. మీరు చేసే ప్రయత్నాల్లో ఆత్మవిశ్వాసం, పట్టుదలతో ఉంటే గనక వచ్చిన ప్రతి చిన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇక వివాహ జీవితం విషయానికి చూస్తే గనక Thularasi వారి జాతకులు వివాహ సంబంధాల్లో మిశ్రమ ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. అవివాహితులకు ఈ కాలంలో కొన్ని మంచి అవకాశాలు వస్తాయి. ఇప్పటికే వివాహం చేసుకున్న వారికి తమ వైవాహిక జీవితంలో కొన్ని విభేదాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున తస్మాత్ జాగ్రత్త. ఈ సమయంలో సమస్యలు పరిష్కరించేందుకు మీకు చాలా వరకు కూడా ఓర్పు, సహనం ఉండాలి. Thularasi వారి జాతకులకు కోపం, ఆవేశం ఎక్కువ. వీటిని అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేస్తే గనక ఈ సంవత్సరంలో అద్భుత ఫలితాలు వస్తాయి. వైవాహిక జీవితంలో సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామి మీద నమ్మకం ఉంచండి. కళ్లతో చూసే ప్రతి ఒక్కదాన్ని నమ్మే ప్రయత్నం చేయొద్దు. మరొక వైపు ఆర్థిక పరంగా చాలా వరకు ఒత్తిడి ఉండవచ్చు. మీరు ఇద్దరూ కలిసి పని చేస్తేనే మీ యొక్క సవాళ్లను అధిగమిస్తారు. మీ కుటుంబాన్ని ఉన్నతవంతంగా మార్చుకోగలుగుతారు. కావున ఒకరికొకరు కూర్చొని కష్ట సుఖాలు పంచుకోండి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకున్నప్పుడు కూర్చొని ఆలోచించి ఆచితూచి వ్యవహరిస్తే అంతా లాభసాటిగా ఉంటుంది. ఇక ఈ సమయంలో మీరు మంచి ఆరోగ్యం కోసం పఠించవలసినటువంటి మంత్ర జపం వస్తే గనక మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించండి. లక్ష్మీ పూజను చేయండి. కనకధార స్తోత్ర పారాయణం గావించండి లేదా లక్ష్మీ స్తోత్ర పారాయణం చేయండి. పరమశివుణ్ణి, శనిదేవుణ్ణి పూజించడం ద్వారా ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి. పేద విద్యార్థులకు, వయసు పైబడిన వారికి దాన ధర్మాలు చేయండి. ఇలా చేస్తే గనక ఆర్థిక పరంగా చాలా వరకు కూడా సమస్యల్ని తగ్గించుకున్న వారు అవుతారు. రైతాంగం, సినీ రంగాల వారికి ఈ యొక్క సంవత్సరం ప్రథమార్థం చాలా అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థం ఇబ్బందికరంగా కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు చూస్తే గనక మీ యొక్క ఉద్యోగంలో మధ్యస్థ ఫలితాలు కనిపించినప్పటికీ కూడాను చివరాఖరికి విజయం మిమ్మల్ని వరిస్తుంది.
రాజకీయ ఒత్తిళ్లు, పని ఒత్తిళ్లు కొంతగా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. స్త్రీలకు ఈ సంవత్సరం ఆరోగ్య విషయాలపై ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలని చెప్పడం జరుగుతుంది. కుటుంబ సమస్యలు మీకు కొద్దిగా వేధింపులకు గురి చేస్తాయి. కావున జాగ్రత్త పడండి. ఏదైనా ఇబ్బందులు వస్తున్నాయి అనుకున్నప్పుడు వచ్చినప్పుడు దైవానుగ్రహం కోసం ప్రయత్నించండి. తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక Thularasi ప్రేమికుల విషయానికి వస్తే గనక మీ యొక్క ప్రేమ వ్యవహారాలు కొంత ఇబ్బందులకు గురి చేస్తాయి. కావున మీ యొక్క ప్రేమ బంధాన్ని ముందుకు తీసుకుని వెళ్లడానికి చాలా వరకు కూడా సమయం పడుతుంది. వేచి ఉండండి. ఇక రాబోయే ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి గురు దక్షిణమూర్తిని పూజించండి. ప్రతిరోజు లేదా కనీసం గురువారం నాడు గురు దక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించడం, గురువారం తిథి నాడు శనగలను దానంగా ఇవ్వడం ద్వారా మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే గనక Thularasi వారి జాతకులకు ఈ Ugadi పండుగ నుండి కూడా ప్రథమార్థంలో కొంతమేర ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడాను ద్వితీయార్థంలో ఇబ్బందులు అన్ని కూడా సర్దుకుంటాయి. మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తే గనక ఇబ్బందుల నుంచి తప్పించుకోవచ్చును. పరిస్థితులు మనకు అనుకూలంగా లేనప్పుడు కాస్త ఓర్పు సహనంతో వ్యవహరిస్తే గనక మీకు ఫలితాలు అద్భుతవంతంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి మాత్రం చాలా అద్భుతవంతంగా ఉండబోతోంది. అవసరానికి మించిన ధనం అందుతుంది. కావున సంపాదనను స్థిరాస్తుల రూపంలోకి మార్చే ప్రయత్నం చేయండి. ఈ రాశి జాతకులకు కాస్త ఖర్చులు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కావున సంపాదన ఎప్పుడు కూడా స్థిరాస్తుల రూపంలోకి మార్చే ప్రయత్నాలు చేస్తే గనక మీ సంపాదన ఎక్కడికి పోకుండా వృధా ఖర్చులు అవ్వకుండా ఉంటుంది. లక్ష్మీదేవి ఈ సంవత్సరంలో మిమ్మల్ని చాలా వరకు కూడా అనుగ్రహించబోతుంది. ఒక్కొక్కటిగా అవకాశాలు అందిపుచ్చుకుని ముందుకు సాగితే గనక Thularasi వారి యొక్క జాతకులకు బ్రహ్మాండవంతంగా ఉండబోతుంది. ఈ Ugadi పర్వదినం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు, మరికొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలు, ఇంకొన్ని రాసుల వారికి మధ్యస్థ ఫలితాలు ఇస్తుంది. కానీ Thularasi వారి జాతకులకు చాలా వరకు కూడాను శుభ ఫలితాలే కలగబోతున్నాయి. కానీ ఎవరి పట్ల కూడా మధ్యవర్తిత్వం చేసే ప్రయత్నం చేయొద్దు. డబ్బు విషయంలో అస్సలు మీ ఇన్వాల్వ్మెంట్ ని ఉంచకుండా ఉంచడం మంచిది. అప్పులు కూడా తీసుకోవద్దు. ఎందుకంటే ఈ సంవత్సరంలో అప్పులు తీసుకున్నట్లయితే గనక ఈ Ugadi తర్వాత నుండి మీరు చేసిన అప్పులు తీర్చడానికి చాలా సమయమే పట్టేస్తుంది. అదే విధముగా ఎవరికి డబ్బులను అస్సలు ఇవ్వద్దు. ఇలా ఇస్తే గనక మొండి బకాయిలుగా మారి వారి నుంచి మిత్రత్వం కాస్త శత్రుత్వంగా మారిపోతుంది. కావున తస్మాత్ జాగ్రత్త. తగు జాగ్రత్తలు తీసుకుంటే గనక ఈ సంవత్సరం చాలా లాభసాటిగా ఉండబోతుంది Thularasi వారి జాతకులకు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.